ఓకే అండి, ఇందాకైతే శారీస్ అవి చూసాం కదా. శారీస్లో కూడా మనం నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. మనం ఏంటంటే వీడియో లెంగ్త్ అయిపోతుంది మనకి అని చెప్పేసి వెరైటీ ఒకటి ఉన్న వరకు అంతవరకు చూపించారనమాట. ఇక్కడ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, స్టాక్ అయితే ఉన్నాయి. నియర్ బై ఉంటే మీరు విజిట్ చేయొచ్చు, వాట్సాప్ కాల్ కూడా చేయొచ్చు. మీరు విజిట్ చేస్తే ఆయన బాలాజీ హ్యాండ్లూమ్స్లో బాగా చూపిస్తున్నారండి. బాగున్నాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా ఉన్నాయి, reasonable రేట్లో కూడా ఉన్నాయి. ఇప్పుడైతే నేను మన వ్యూవర్స్ కోసం డ్రెస్ మెటీరియల్స్ కూడా చూపిస్తున్నానండి. ఇవి కూడా మంగళగిరి కాటన్ అనమాట. చాలా బాగున్నాయి, లైట్ వెయిట్, చాలా స్మూత్గా అయితే ఉన్నాయండి. సమ్మర్లో మనకి చాలా కూల్ కూల్గా అయితే ఉంటాయి అన్నమాట ఇవి. ఓకే అండి, వీటిలో ఏం కలర్స్ ఉన్నాయో మోడల్స్ ఉన్నాయో చూపిస్తారు.
హాయ్ అండి, మన ఈ వీడియోలో వచ్చేసరికి డ్రెస్ మెటీరియల్స్లో జస్ట్ సింపుల్గా మన దగ్గర చీరలు ఉంటాయని చూపించాను. డ్రెస్ మెటీరియల్స్, లెహెంగాస్ కూడా ఉంటాయండి. జస్ట్ శాంపిల్ వరకు చూపిస్తాను. ఏదైనా కావాలనుకోండి మన Balaji handlooms YouTube I mean Instagram ఉంది, ఇన్స్టాగ్రామ్ చూడొచ్చు. లేదంటే షాప్కి వచ్చారంటే కనుక మీరు ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూసుకోవచ్చు అనమాట. ఎస్, మీకు సింపుల్గా సమ్మర్కి చూపిస్తాను అనమాట. ఇదిగోండి, ఇదంతా వచ్చేసరికి ప్యూర్ కాటన్లో Nizam border dress material. Top అంతా కటింగ్ వచ్చేసరికి two point five meter cutting వస్తుంది. అండ్ బాటమ్ ప్లెయిన్ బాటమ్ అండి కాంట్రాస్ట్గా. ఇది కటింగ్ వచ్చేసరికి టూ మీటర్ కటింగ్. ఈ దుపట్టా అయితే కనుక దీంట్లో రెండు, దీంట్లో అయితే కనుక మార్కెట్లో చాలా రకాలు ఉన్నాయండి. ఇదైతే కనుక మన బార్డర్ మ్యాచ్ చేసుకుంటా విత్ కుచ్చులతో మనకు టూ ఫార్టీ వస్తుంది, two thirty five two forty వస్తుంది. సో క్వాలిటీ పరంగా హెవీగా ఉంటుంది. సో ఇది టూ పాయింట్ ఫైవ్ మీటర్ ఎంత హెవీగా ఉన్నా సరిపోతుంది, ఎంత వారికైనా సరిపోతుంది. దానిలో డిఫరెంట్ బార్డర్స్ అనమాట. Temple border, Nizam border, so ఇలా చిన్న టెంపుల్ బార్డరు అండ్ ఇలా ఫ్యాన్సీ బార్డర్ అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ కలర్స్ అయితే ఉన్నాయి. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది అనమాట. దీంట్లో నిన్న మీకు క్వాలిటీ అని చెప్పా కదా, ఇందులోనే మనకి చిన్న చున్నీ వస్తుంది. మనకి శాంపిల్ కోసం చూపిస్తాను. చున్నీ చిన్నది వస్తుంది అండ్ అంచు రాదు. బట్ ఇదైతే కటింగ్ కూడా సేమే, బట్ చున్నీ లెంత్ మాత్రం కొంచెం డౌన్ అవుతుంది. మరి కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి అయితే కనుక చాలకపోవచ్చు. చాలా మంది చున్నీ ఇష్టపడతారు. అలాంటి వాళ్ళకైతే కనుక ఇది కాదు, ఇది ప్రిఫర్ చేస్తాను నేనైతే కనుక. ఇది అనుకోండి మీకు ఆరు వందల యాభై రూపాయలు వంద రూపాయలు డిఫరెన్స్ వచ్చేస్తుంది. మీకు క్లాత్ అయితే కనుక రెండు ప్యూర్ కాటన్స్, క్లాత్ బాగుంటుంది. ఇందులో మీకు ఏదైనా కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్లు తీసుకోండి, నెంబర్ మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కలర్స్ అనమాట. జస్ట్ శాంపిల్ మాత్రం చూపిస్తానండి. నెంబర్ ఆఫ్ కలర్స్ ఒక ఫార్టీ ఫిఫ్టీ కలర్స్ ఉంటుంది, మారుతూ ఉంటాయి అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నామండి మళ్ళీ ప్యూర్ కాటన్లో డ్రెస్ మెటీరియల్ బుటా వస్తుంది అండ్ థ్రెడ్ బోర్డర్ వస్తుంది అనమాట. టాప్ అంతా కూడా కంప్లీట్గా ఫుల్ బుటా ఉంటుంది అండ్ కాంట్రాస్ట్గా అంచు ఉంటుంది. ఆ మ్యాచింగ్ ఏదైతే ఉందో అదే బుటీ మ్యాచింగ్ అండ్ బార్డర్ మ్యాచింగ్తో బాటమ్ వస్తుంది అనమాట. అండ్ ఇదే స్టైల్లో ఇదే ప్యాటర్న్తో మనకి దుప్పట్టా కూడా వస్తుంది. ఇది కూడా మనకి టెంపుల్ బార్డర్లోనే, టెంపుల్ బార్డర్లోనే అటు టాప్ ఏదైతే బార్డర్ ఉందో అదే బార్డర్తో వస్తుంది. ఇదైతే కనుక కంప్లీట్ క్యాట్లాగ్ పీస్ అనమాట. ఈ డిజైన్ అయితే కనుక క్యాట్లాగ్ పీస్లో కూడా పర్పుల్ కలర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లో అయితే లిమిటెడ్ కలర్స్ ఉంటుంది. ఈ లిమిటెడ్ కలర్స్లో కూడా మనకి ఇదిగోండి ఒక మీకు ప్రజెంట్ ఒక ఫైవ్ కలర్స్ చూపిస్తున్నాను. దీంట్లో ఒక ఎయిట్ టు నైన్ కలర్స్ వస్తుంది. కలర్ చార్ట్ లిమిటెడ్గా ఉంటుంది. ప్రతిదీ మల్టిపుల్స్ అనమాట.
ఇది కావాలంటారేమో, పర్లేదా?
ఇప్పుడు మనం చూస్తున్నామండి మంగళ ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ లో వచ్చేసరికి బుటా ప్యాటర్న్, జామ్దాని బార్డర్ అండ్ బుటా వస్తుంది. ఇదైతే నెక్ బార్డర్ అనమాట జామ్దానికి. ఇదంతా ఆల్ ఓవర్ బుటా, ఫ్రంట్ అంతా మీకు బుటా వస్తుంది. దీనికైతే మనకి గ్రే కలర్ బాటమ్ ఉంటుంది. దీని దీని లెంత్ కటింగ్ వస్తే మీకు టూ పాయింట్ త్రీ వస్తుంది. ఇది టూ మీటర్స్. ఇది కూడా దుప్పటా షార్ట్ లెంత్ వస్తుందండి, టూ పాయింట్ త్రీ వస్తుంది. ఎందుకంటే ఈ జామ్దాని డిజైన్ కనపడాలి అంటే కనుక ఇది హెవీ దుప్పటా అయితే లుక్ రాదనమాట. సో ఇది మోడల్ కి దుప్పటా షార్ట్ దుప్పటా వస్తుంది. ఈ టైప్ లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి అనమాట. అది నెక్ ప్యాటర్న్ కదా, ఇది బార్డర్ ప్యాటర్న్. ఇవన్నీ బార్డర్ ప్యాటర్న్స్. ఇలా ప్యాటర్న్స్ అయితే కనుక కలర్స్ ప్రతి దాంట్లో మనకి కలర్స్ ఉన్నాయి. ఆ బార్డర్ ప్యాటర్న్ లో, అలా జామ్దాని ప్యాటర్న్ లో ఇదిగోండి ఇందాక చూపించిన బ్లూ కలర్ ఒకటి, ఎల్లో, గ్రీన్, అలా బుటీ ప్యాటర్న్స్ ఉంది. And tribal design, Warli design తెలుసు కదా, వర్లీ డిజైన్ లో హిట్ కలర్ అండి. ఇది ఒకటి, నేవీ బ్లూ ఒకటి. కొన్ని వేల పీసులు అండి, వేలు వేలు అని చెప్పినా కూడా నేను చాలదేమో, వేల పీసులు అమ్మాము, ఇంకా ఎక్కువ అమ్మాము అనమాట. సో సుమారుగా నాకు తెలిసి ఈ నేవీ బ్లూ కలర్ అయితే కనుక పదిహేను వేల పీసులు అమ్ముంటాం అనమాట. అంత హిట్ ఐటమ్ అది. ఈ వర్లీ డిజైన్ లో నెంబర్ ఆఫ్ కలర్స్ ప్యాటర్న్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనకి ప్రతిదీ మల్టిపుల్స్ ఉంటుంది, కలర్స్ ఉంటుంది. అది మనం మీ వెనక చూసారంటే కనుక ఒక్కొక్కటి టెన్ పీసు, ట్వెల్వ్ పైన పైన టెన్ పీస్, ఫిఫ్టీన్ పీస్ మొత్తం కట్టలు కట్టేసేసి మొత్తం ఎప్పటికప్పుడు మగ్గాల దగ్గర నుంచి వస్తూ ఉంటుంది. మొత్తం థ్రెడ్డింగ్ మొత్తం ముళ్ళు వేసుకొని రెడీ చేసుకుంటూ ఉంటాము. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి పద్నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ లో కంప్లీట్ హ్యాండ్ వీవింగ్ బుటా వస్తుంది. ఇప్పుడు మీకు చూపించిన బుటా ఇంకా కలర్స్ ప్రతిదీ మనకి మల్టిపుల్స్ అనమాట. ప్రతిదీ రెడీ చేసుకుంటాం అనమాట. ఒక్కొక్కటి ఫార్టీ పీస్, ఫిఫ్టీ పీస్ అలా ప్రతిదీ కలర్స్ ఉన్నాయన్నమాట. మీకు ఏదైనా కావాలనుకోండి స్క్రీన్ షాట్ తీసారు, ఆర్ ఎల్స్ మీరు షాప్కి వస్తే ఇంకా ఈజీ అండి. షాప్కి వస్తే ఇంకా ఒకటి నాలుగు చూసుకోవచ్చు అనమాట. అవన్నీ మల్టిపుల్స్ ఎప్పటికప్పుడు రెడీ అవుతూ ఉంటుంది అండ్ వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. ఎప్పుడైనా వచ్చారంటే కనుక దీని బుటా ప్రైజింగ్ వచ్చేసరికి, ఈ బుటా డ్రెస్ ప్రైజింగ్ వచ్చేసరికి మీకు నైన్ హండ్రెడ్ పడుతుంది. అండ్ ఇందులో కొంచెం లెంత్ క్వాలిటీ తక్కువ, ఇదిగోండి ఇలా బార్డర్ లేకపోతే కనుక మీకు వంద రూపాయలు తగ్గుతుంది. సో కాస్ట్ అనేది మీకు మోడల్ బట్టి కొంచెం బేస్ ఉంటుంది. మీకు యావరేజ్ కాస్టింగ్ చెప్పాను, దాని ప్రకారం మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చూపిస్తాను. లేదు లేదు, వాళ్ళిద్దరు ఒకటి, వాళ్ళిద్దరు ఒకటి. వీళ్ళకి స్టార్టింగ్ ఇద్దరు మోడల్స్ చూపించండి. వారి అడిగారు చూడండి ఒకసారి. ఇప్పుడు మనం చూస్తున్నాం మంగళీపట్టు వచ్చేసి టాప్ చున్నీ కాన్సెప్ట్ అనమాట. పట్టులో పెద్ద కలర్ టాప్ అండ్ దుప్పట్ట అయితే కనుక డిజిటల్ ప్రింట్ దుప్పట్ట అనమాట. ఇందులో మనకి దుప్పట్ట నెంబర్ ఆఫ్ కలర్స్ ప్యాటర్న్స్ ఉంటుంది. ఇదైతే కనుక top chunni concept only two piece అండి. దీనికైతే మనం బాటమ్ ఏమి సెట్ చేయము, ఎందుకంటే దీనికి కాటన్ బాటమ్ ఇచ్చినా అంత లుక్ రాదు. అండ్ ఇదైతే మీకు సెల్ఫ్ మ్యాచింగ్ కలర్స్ అయితే ఉన్నాయి. దీనికి కాటన్ బాటమ్ కాకుండా మీకు ఏదైనా పట్టు స్టైల్లో ఏదైనా ఇచ్చామనుకోండి లుక్ బాగా వస్తుంది. అండ్ మీకు ఇంకా చెప్పాలి షిమ్మర్ అండి. షిమ్మర్ లెగ్గిన్స్ అయితే కనుక లుక్ పరంగా కానీ ప్యాటర్న్ పరంగా కానీ లుక్ బాగుంటుంది. ఇవన్నీ మనకి కలర్ మ్యాచింగ్స్ వస్తుంది. ఇదిగోండి. ఇన్ని మనం different different colour matchings, hook different different colours, ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది. ఇవన్నీ మీకు టాప్ మ్యాచింగ్లో మనకి లైన్స్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, చిన్న బార్డర్, పెద్ద బార్డర్ అన్నీ ఉంటుందండి. సో ఒకటి రెండు బార్డర్స్ కోసం మనం రేట్లు కొంచెం వేరియేషన్ చేయలేం కాబట్టి పెద్ద బార్డర్ అయినా సరే మ్యాక్సిమం పెద్ద బార్డర్ అంటే ఒకటి రెండే చిన్న బార్డర్లు ఉంటాయి. ఏదైనా కావాలి అంటే కనుక మీకు లైన్స్ వచ్చినా సరే మీకు టూ సెవెన్ రేంజ్ పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్ అనమాట. ఇది మీకు దుప్పట్టా హ్యాండ్లూమ్ వస్తుంది with digital print, and top handloom వస్తుంది, అండ్ పెద్ద బార్డర్ వస్తుంది, కొన్నిటికి లైన్స్ వస్తుంది. అన్నిటికీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్. ఇది ఓపెన్ చేసిన పిక్స్ కావాలి అంటే కనుక మీకు నేను వాట్సాప్ చేస్తాను. మన ఇన్స్టాలో అయినా ఉంటుంది, ఇన్స్టా మీరు ఫాలో అవ్వచ్చు. ఇవన్నీ నెంబర్ ఆఫ్ కలర్స్ అనమాట. ఇంకా చూపించే కొద్దీ కలర్స్ మారుతూ ఉంటుంది అండ్ కలర్స్ వస్తూనే ఉంటాయి. మీకు ఏదైనా ఓపెన్ చేసిన పిక్చర్ కావాలంటారా, ఇప్పుడే మీకు ఒకసారి చూపిస్తాను, ఒక్క నిమిషం. రాణి గారు ఓపెన్ రాణి గారు అయితే కనుక ఒకసారి చూ వేసి చూపిస్తారు. ఇదిగోండి, ఒకసారి మీరు చూసారంటే కనుక లుక్ పరంగా అయితే కనుక ఎక్సలెంట్గా ఉంటుంది. దుప్పట్ట దుప్పట్ట వేయంగానే అసలు డ్రెస్ లుక్ కానీ అంతా మారిపోతుంది. మెయిన్ డిజిటల్ ప్రింట్ దుప్పట్టాస్లో ఆ దుప్పట్టా బాగా హైలైట్ అవుతుంది అనమాట. అదేమో నార్మల్ దుప్పట్టా. లేదు మనకి కాంట్రాస్ట్ కావాలంటే కనుక ఇలా కలంకారీ దుప్పట్టాస్ ప్యాటర్న్స్ అయితే కనుక డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటుందండి. ఇదిగోండి, ఇదిగో మామూలు తెలుసు ఓనీ ఇది
పోన్లేండి.
లుక్ పరంగా అయితే కనుక అదిగోండి మీకు కాన్సెప్ట్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అండి. క్లాసీ మ్యాచింగ్స్ కానీ అన్నీ వస్తుంది. ఇలా ఏదైనా కావాలంటే కనుక కలర్స్ మారుతూ ఉంటాయి మనకి. మన ఇన్స్టా పేజ్ కానీ లేదా రాణి గారి దాంట్లో పెట్టినా సరే వారు కూడా వ్యూవర్స్ని సపోర్ట్ చేయాలని ఆలోచనతో ఉన్నారు. సో ఎక్కువగా మనకి ఎక్కువ వీడియోస్ పెడతారంటున్నారు, నేను కూడా వాళ్ళకి సపోర్ట్ ఇస్తానని చెప్తున్నాను. అలా మనకి ఇలా ఫ్యాన్సీ మ్యాచింగ్ కానీ కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది. ఇవన్నీ మీకు కుప్పడం బోర్డర్స్ అనమాట. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా రేంజ్ పడుతుంది. బట్ ప్రజెంట్ అయితే కనుక మనకి ఈ ఛానల్ ద్వారా చూసే వాళ్ళు ఎవరికైతే కనుక ఇది ఆఫర్ ప్రైజింగ్లో ఫైవ్ ఎయిట్కి వస్తుంది, ఐదు వేల ఎనిమిది వందలు పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు, ట్రెడిషనల్ కలర్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ అయినా సరే ఉంటుందండి. ఇంకా మోడల్స్ చాలా ఉంటుంది. ఏదైనా కావాలంటే కనుక ఫాలో అవుతూ ఉండండి. ఇన్స్టాగ్రామ్లో బాలాజీ హ్యాండ్లూమ్స్ ఉంటుంది. మరి రాణి గారు చాలా ఫాలో అయినా వారి షాప్కి వచ్చినా సరే మరి గూగుల్లో కొడితే మన షాప్ లొకేషన్ ఉంటుంది. ఎలా అయినా సరే మనకి ఫాలో అవ్వచ్చు.
మనం చూస్తున్నాం మనకి మంగళగిరి పట్టులో బుటా డ్రెస్ మెటీరియల్ అనమాట. చూస్తే మనకి టాప్ అంతా పట్టు, టాప్ అంతా బుటా వస్తుంది. మొత్తం బుటా వీవింగ్, దుప్పట్టా కూడా కాంట్రాస్ట్ గా వస్తుంది. ఇదైతే ఓన్లీ టూ పీస్ ప్యాటర్న్ అనమాట. బాటమ్ కావాలంటే కాటన్ వస్తుంది. మీకు బాటమ్ కావాలా వద్దా అనేది మీ చాయిస్కి వదిలేస్తుంది. ఎందుకంటే చాలా మంది లెగ్గిన్స్ వాడుతున్నారు కాబట్టి మేము ఫోర్స్ చేయట్లేదు. ఇదివరకు అయితే సెట్ వైజ్ అని చెప్పేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ట్రెండ్ మారిపోయింది. సో వాళ్ళు లెగ్గిన్స్ వాడుతున్నారు, మల్టీపర్పస్ వాడుతున్నారు. సో అందుకని మనం కూడా చూపించలేదు అనమాట. వీడియోస్ కూడా అడుగుతున్నారు చాలా మంది బాటమ్ వద్దు అని. సో అందుకని చెప్పి మనం టూ పీసెస్ చూపిస్తున్నాము. ఎవరికైనా బాటమ్ కావాలంటే మనం ప్రొవైడ్ చేస్తాము. ఇవన్నీ కూడా డార్క్ మ్యాచింగ్ అండి. కావాలని ఎక్స్క్లూజివ్గా డార్క్ మ్యాచింగ్, ఎందుకంటే ప్రజెంట్ అయితే కనుక సమ్మర్లో చాలా మంది డ్రెస్ మెటీరియల్స్ బాగా ప్రిఫర్ చేస్తారు. కాలేజ్ కాలేజెస్కి కానీ వాటికి కానీ బాగా అడుగుతారు. సో అలాంటి వాళ్ళ కోసం ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, ప్రతిదీ మల్టిపుల్స్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటుంది. ఇది అనుకోండి మనకి హ్యాండ్లూమ్లో బుటా డ్రెస్ మెటీరియల్ విత్ బాటమ్ కావాలంటే కనుక మీకు టూ థౌజండ్ పడుతుంది. బాటమ్ వద్దనుకుంటే కొంచెం.
ఓకే అండి, మీకు dress materials, lehengas, half sari sets, saris ఇవన్నీ కావాలంటే మీరైతే వాట్సాప్ కాల్ అయితే చేయొచ్చు. స్క్రీన్ మీద వచ్చే నంబర్కి చేయొచ్చు, లేదంటే ఆయనకి ఇన్స్టాలో కూడా ఉందండి. ఓకే అండి, నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Share చేయండి. ఓకే అండి.